కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా 17వ తేదీ మంగళవారం రాజ్యసభలో పదే పదే అంబేద్కర్ నామస్మరణ చేసే కన్నా ఏ దేవుడిని స్మరించినా కానీ 7 జన్మల వరకు పుణ్యం లభిస్తుందని అమిత్ షా వ్యాఖ్యానించారని ఢిల్లీ Congress శ్రేణులు ఆరోపించారు. దీనికి సంబంధించిన వీడియోను కూడా విడుదల చేశారు. 18వ తేదీ బుధవారం Parliament లోను మరియు Parliament ఆవరణలో మొదలైనటువంటి నిరసనలు దేశవ్యాప్తంగా కూడా అన్ని వర్గాల ప్రజల నుంచి కూడా నిరసనలు వెల్లువెత్తుతున్నాయి. ఈ నిరసన కార్యక్రమంలో భాగంగా ఖమ్మం జిల్లా పెనుబల్లి మండలం విఎం బంజర్లోని అంబేద్కర్ విగ్రహానికి మండల Congress నాయకులు పాలాభిషేకం చేసి రాజ్యసభలో అమిత్ షా చేసినటువంటి వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తూ నిరసనలు వ్యక్తం చేశారు. ఇప్పుడు ఆ వివరాలు మనం వారి మాటల్లోనే చూద్దాం.
అధికార అహంకారంతో అమిత్ షా గారు మన రాజ్యాంగ నిర్మాత అయినటువంటి అంబేద్కర్ గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేయటం చాలా హాస్యాస్పదమైనటువంటి విషయం. అధికారం ఉండొచ్చు కానీ ఆయన ఒక దేవుడు లాంటి వాడు. ఎందుకంటే మన భారతదేశం రాజ్యాంగాన్ని 363 ఆర్టికల్స్ తోటి రాజ్యాంగాన్ని నిర్మాణం చేసినటువంటి గొప్ప మహనీయుడిని ఏ దేవుడికి దండం పెడితే మోక్షం ఉంటది కానీ అంబేద్కర్ గారికి దండం పెట్టడం ఏంటని చెప్పి ఆయన అవమానకరంగా మాట్లాడినందుకు దానికి నిరసనగా ఈ రోజు Congress పార్టీ అధిష్టాన వర్గం మేరకు కోరిక మేరకు మేము ఈ రోజున నిరసన తెలియజేయడం జరుగుతా ఉంది.
Congress పార్టీ కార్యకర్తలు పార్టీలకు అతీతంగా అన్ని వర్గాల వారు కూడా ఈ యొక్క అమిత్ షా వ్యాఖ్యల్ని నిరసిస్తూ వారిని ఖండించడం కోసం ఈ రోజున పెనుబల్లి మండల హెడ్ క్వార్టర్ లో బిఎం బంజర్ రింగ్ సెంటర్ లోని మరి అంబేద్కర్ విగ్రహానికి పాలాభిషేకం చేసి పూలదండలు వేసి ఆ అవమానపరిచిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో అది హోంమంత్రి గారైనా కానీ ఒకవేళ ఇంకే హోదాలో ఉన్న ఆ తప్పుడు అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు ఆయన పార్టీ నుంచి సస్పెండ్ చేయాలి, ఆయన నుంచి బర్తరఫ్ చేయాలని చెప్పని అన్ని పార్టీల వారు, అన్ని మతాల వారు, అన్ని కులాల వారు కూడా వ్యతిరేకిస్తూ అన్ని రాష్ట్రాల్లోనూ కూడా ఇదే విధంగా జరుగుతున్నది.
అమిత్ షా కానీ, నరేంద్ర మోడీ కానీ, పాలకులు కానీ ఎవరైనా సరే ఖచ్చితంగా భారత రాజ్యాంగానికి అనుబంధంగానే పనిచేయాలి. అంబేద్కర్ ని విమర్శించే స్థాయి ఈనాటికి కాదు, ఏనాటికి కూడా అమిత్ షా, నరేంద్ర మోడీ లాంటి ధ్వజాలకి రాదు, రాదు, రాదు. కళ్ళున్నటువంటి భారత రాజ్యాంగాన్ని చూసి కళ్ళు మూసుకుపోయినటువంటి నరేంద్ర మోడీ గాని, చెవులు వినపడినటువంటి అమిత్ షా గాని కళ్ళు తెరవాల్సిన అవసరం ఉంది. వాళ్ళు Parliament లో ఏదైతే ప్రస్తావించారో ఆ ప్రస్తావనకి సంబంధించి ఈ దేశ ప్రజలకు క్షమాపణగా భారత దేశంలోనే అత్యంత గౌరవంగా అయోధ్యలో రాముడికి దేవాలయం ఏ రకంగా అయితే కట్టారో ప్రతి పల్లెలో, ప్రతి దేవాలయం, ప్రతి ఊళ్ళో కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కి దేవాలయాలు కట్టి వాళ్ళకి పాప ప్రక్షాళన చేసుకోవాల్సిన అవసరం ఉంది.